అక్రమంగా ఉన్న షాపులను తక్షణమే 40 అడుగుల మేర తొలగించాలి. ప్రమాదాలను నివారించాలి. ప్రమాదాలను నివారించాలి.
గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమణలు, రోడ్లు ఆక్రమణలు, చెరువు ఆక్రమణలు, అనేక రకమైన ఆక్రమణలను తొలగించాలని చెప్పేసి గౌరవ హైకోర్టు తీర్పు అనేది వెలువడింది. కానీ ఈరోజు అదే తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే అక్రమాలు ఉందో వాటంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధికి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇది జిల్లా హెడ్ క్వార్టర్లో రోడ్లు విస్తరణ పనులు నేటి వరకు కూడా జరగకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఇది గతంలో ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లా స్థాయి అధికారులు ఈ జిల్లా స్థాయి అధికారులు ఈరోజు చాలా ఆర్భాటంగా రోడ్లు అభివృద్ధి మేము చేస్తాం, ఇక్కడ ఈ ప్రాంతం పాడేరు ప్రాంతంలో సుందరీకరణ తీర్చిదిద్దుతామని చెప్పి చాలా గొప్పగా చెప్పారు. మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. కానీ ఈరోజు రోడ్లు ఆక్రమణలు తొలగించకపోవడం ఈరోజు అటు పోలీస్ శాఖ వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంది, ఈరోజు ఐఏఎస్ అధికారులకు ఇబ్బంది కలుగుతూ ఉంది, ఇటు సామాన్య ప్రజానికానికి కూడా ఇబ్బందులు కలుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈరోజు అధికారులు తక్షణమే ఈ మానవత దృక్పథంతో ఈరోజు ఈ ప్రాంతంలో అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి వ్యాపారస్తులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో అభివృద్ధికి మీరు ఆటంకపరచవద్దు, అభివృద్ధికి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఏవైతే అక్రమాణాలు గురైందో వాటిని తక్షణమే తొలగించి ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ, అధికారులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం మీరందరూ కూడా సహకరించండి, మీతో పాటు మేము కూడా సహకరించేదానికి ముందు వస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పోలీస్ శాఖ వారికి కూడా ఈరోజు అనేక ఇబ్బందులు కలుగుతూ ఉంది. వారు కూడా ఈ ట్రాఫిక్ నియంత్రణ చేసే దానిలో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి సహకరిస్తాం. అందుకని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా చొరవ తీసుకొని అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి, అభివృద్ధి ఆదివాసీ ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ర్యాలీకి అందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు మా ప్రాంతం అభివృద్ధి కావాలి, ఆదివాసీ ప్రాంతంలో యాక్సిడెంట్ జరగకుండా నివారించాలని చెప్పేసి ఈరోజు నిరుద్యోగులు, యువత అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ఈ ర్యాలీ విజయవంతం జరుగుతూ ఉంది. అధికారులు కూడా స్వచ్ఛందంగా ఈరోజు అక్రమ నిర్మాణాలు తొలగించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు స్వచ్ఛందంగా ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో అవి స్వచ్ఛందంగా తొలగించాలని ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఆ ఆదేశాలను పాడేరు హెడ్ క్వార్టర్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొదటి వారంలో కొన్ని షాపులు కూల్చేసి ఆ తర్వాత నుంచి ఈ యొక్క అంశం పక్కదారి పట్టింది. ఇలా పట్టడానికి కారణాలు ఏదైతే ఉండవచ్చు, కానీ మేము ఇప్పటికీ అధికారులకు, వ్యాపారస్తులకు స్పష్టంగా ఒక ప్రకటన చేయదలుచుకున్నాము. ఇవాళ 8వ తారీఖు, వచ్చే నెల 8వ తారీఖు వరకు మీరు స్వచ్ఛందంగా ఏదైతే ఆక్రమణలు చేసి ఉన్నారో ఆ ఆక్రమణలను మీరు స్వచ్ఛందంగా తొలగించుకుంటారని మేము మీకు ఒక సూచన, రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఆక్రమణలను మీరు తొలగించుకోనట్లయితే రానున్న క్రిస్మస్ పండుగ కానీ, సంక్రాంతి పండుగలు కానీ మీ వ్యాపారాలు జరగకుండా మేము స్వచ్ఛందంగా మీకు ఏ వస్తువులు వ్యాపారం కొనచేయకుండా ఆదివాసులకు చైతన్యపరిచి మీ యొక్క వ్యాపారానికి నష్టం కలిగించేటట్టు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది హెచ్చరిక అనుకోకండి.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ, అలాగే అధికారులకి అందరికీ నమస్కారం. మన అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి ఒకటే విన్నపం. మేము కోరుకునేది, ట్రాఫిక్ నిబంధనలు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి మన స్వతంత్రంగా అందరూ కలిసి రోడ్డు మధ్య నుంచి 40 అడుగులు తప్పనిసరిగా తీయాలని అందరు కూడా అనుకుంటున్నాము. గతంలో కొన్ని ర్యాలీలు చేసాము, అలాగే ధర్నాలు కూడా చేసాము. కానీ ఇప్పుడు దాకా ఎవరు స్పందించలేదు. ఇప్పుడు ఈరోజు 8వ తారీఖు, వచ్చే నెల 8వ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని కొంచెం ముందుగా జరిపిస్తారని అందరు కూడా కోరుకుంటున్నాము. అలాగే పాడేరులో చాలా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంది. పోలీస్ శాఖ వారికి కానీ, అలాగే వెళ్ళే అధికారులకు కానీ, మన పాదచారులకు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. అందుకావన్నీ 40 అడుగులు తప్పనిసరిగా రోడ్డు విస్తీర్ణం పెంచాలని మా అందరి యొక్క కోరిక. Thank you sir. Road విస్తీర్ణం పెంచడం కోసం షాపుల వారికి ఒక చిన్న ఇంటిమేషన్, ఇదే లాస్ట్ ఫైనల్ హెచ్చరిక.